ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. గుడ్ ఆఫ్టర్నూన్ వెళ్ళిపోయి గుడ్ ఈవినింగ్ అవుతుందండి. శుభ సోమవారము. ఆ శివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అరుణ రాజశేఖర్. ఎలా ఉన్నారు? K R S jewellers gold shop Pebbair, sorry అండి గద్వాల్. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఈరోజు నేను ముఖ్యంగా మీ ముందుకు ఎందుకు వచ్చానంటే ముత్యాలు పగడాలు. ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదండి. శ్రావణ మాసంలో అమ్మవారికి ఇష్టమైనవి ముత్యాలు పగడాలు అలంకరిస్తారు కదండి. ముత్యాల మాల, పగడాల మాల, మనం కూడా డ్రెస్ మ్యాచింగ్ కానీ చాలా శుభప్రదమైనటివి అన్నమాట ఇవి. దీనిలో రకాలు ఇవి క్యారెక్టర్ ప్రకారం దొరుకుతాయి. మనం పుస్తల్లో అల్లుకోవడానికైనా కానీ ముత్యాలు పగడాలు అల్లుకుంటాం కదండి. ఇంకా నల్లలంటే ఇప్పుడు బంగారు చైన్స్ వచ్చాయి. ఈ ముత్యాలు పగడాలలో సోరకాయ పగడాలు అంటారు ఇవి. సోరకాయ అంటే పొడవు షేప్లో ఉంటాయండి. ఇవి క్యారెక్టర్ ప్రకారం వస్తాయండి. దీనిని బట్టి బట్టి రేట్లు ఉంటాయండి. ఈ క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి. ఇవి గుండు పగడాలు, ఇవి గుండు పగడాలు అంటారు దీన్ని. ఇవి మనము ఏమైనా లాకెట్స్, డాలర్స్ అవి వేసుకోవడానికి ఈ పగడాలు ఈ టైపులో ఇవి. ఇవి బంగారు గుండ్లలో కూడా గుచ్చుకుంటారు ఇలా. నేను నిన్న పెట్టాను చూడండి షార్ట్ వీడియోలో పగడాలు. ఇవి ఒక రకమైన పగడాలు, ముత్యాల పగడాలు. ఇలా దండాల్ని కూడా అమ్మవారికి కూడా వేస్తారు, అమ్మవారికి వేస్తారు. మనమైనా కూడా అలంకరణ చేసుకోవచ్చు. శుభప్రదమైన టయాల్లో మనం కూడా వేసుకోవచ్చు. ముత్యాలు పగడాలు చాలా శుభప్రదము. దానిలో ముత్యాలు కూడా రకరకాలుగా ఉంటాయి చూడండి. మీరు తిన్నారండి? భోంచేస్తారా? ఈరోజు సోమవారం కదా, స్పెషల్స్ ఏంటి? ఈరోజు బంగారు రేట్ వచ్చేసి తొంభై ఐ తొంభై తొమ్మిది వేల ఐదు వందలు, టెన్ గ్రామ్స్ అండి. మా ఇంట్లో అయితే టమాటా పచ్చడి, క్యారెట్ కర్రీ అండి. మార్నింగ్ వచ్చేసి నేను పాలు బ్రెడ్ తిన్నానండి. ఇప్పుడు వీడియోలోకి వద్దామండి. మళ్ళీ వచ్చేసి ఇవి గుండు పగడాలంటారండి. ఇవి పెళ్లి కొడుకుకు మాలాగా కుచ్చేస్తారు ఈ టైప్వి. ఇవేమో శంకు పగడాలంటారు, శంకు ముత్యాలు అంటారండి ఇవి శంకు. ఇవి డెకరేషన్స్కి వాడతారు, ప్లస్ మాలలాగా కూడా కుచ్చేసుకుంటారు, అల్లుకొని వేసుకుంటారు, జపమాలలాగా కూడా కుచ్చేసుకుంటారు.
సారీ అండి, జపమాల కాదు, జపమాల మన రుద్రాక్షలతో చేసుకుంటారు. ఇవి పంచలోహము. మన ఏవైనా శుభ కార్యాలు జరుగుతూ ఉంటే పంచలోహాలు అంటే కొత్త ఇల్లు కడుతున్నప్పుడు, నూతన గృహ ప్రవేశము చేస్తున్నప్పుడు, దర్వాజా నిలబెడుతున్నప్పుడు, కడప కిందికైనా కానీ ఈ ముత్యాలు వాడతారండి. కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు మగపిల్లలు కూడా ముత్యాల హారం ధరించి పూజలు స్టార్ట్ చేస్తారండి. అలా ఇవి అలా దాన గృహానికి వస్తాయండి. ఈ ముత్యాలు వచ్చేసండి ఇవండి. ఈ ముత్యాలు చూస్తున్నారండి, కనబడుతున్నాయా? ఈ ముత్యాలు వచ్చి ఉంగరాలకండి. ఇవి రింగ్స్, లేడీస్ కానీ బాయ్స్ కానీ ఇవి ఈ రింగ్స్ అండి. ముత్యము చాలా మంచిదండి ఆరోగ్యానికి. ముత్యం ప నీళ్లు కానీ దండలకు కానీ ఉంగరాలకు కానీ ముత్యం వేసుకొని స్నానం చేస్తే కూడా చాలా మంచిదండి ఆరోగ్యానికి. అలాగా సార్ పేరు బలం చూసి ముత్యాలు, ఉంగరాలు, పగడాల ఉంగరాలు కూడా చేస్తూ ఉంటాడు. పేరు బలం ఎవరి పేరు మీద వాళ్ళు. ముత్యం పగడం అయితే చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. పగడం ప్రయాణానికి మంచిది, ముత్యం ఆరోగ్యానికి మంచిదండి. మీరు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చేయించుకుంటామంటే నా మొబైల్ నెంబర్ ఇస్తానండి. నా వీడియోస్లో కామెంట్ పెడితే మీ మొబైల్ నెంబర్ ఇస్తాను, మీరు చేయించుకోవచ్చండి. మీ నెంబర్స్, సైజ్, మీ పేరు మీద మేము చేస్తామండి. ఎన్ని రకాలు చూడండి ఇక్కడనే పగడాలు, ముత్యాలు చెప్పాను కదండి. ఈ ముగ్గు పగడాలకి ముత్యాలకి దీని గురించి చెప్పాను మీకు. యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఏం చేస్తున్నారు, పూర్తి వీడియోని చూడండి అందరూ. ఓకే ఫ్రెండ్స్, తీసి పెడుతున్నాను అన్ని. మాల అల్లుకోవచ్చు, వెండిలో అల్లుకోవచ్చు, ఉట్టిగా లాకెట్ లాక్ లాకెట్స్ కూడా వేసుకోవచ్చు, ఈ టైప్లో కూడా అల్లుకోవచ్చు. ఓకే నా friends, bye. K R S jewellers Gadwal.